ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? శ్రేష్టమైన రక్షణ ప్రభు నీకు ఇచ్చాడు. శ్రేష్టమైన కృపతో నిన్ను నడిపిస్తున్నాడు. ప్రతి ఆటంకం నుండి తప్పిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళావో అక్కడి నుంచి మరలా సురక్షితంగా ప్రభువే నిన్ను ఇంటికి నడిపిస్తున్నాడు. ఎందుకంటే బయటికి వెళ్ళిన వాళ్ళు ఈరోజు ఇంటికి రావాలంటే చాలా టెన్షన్ అయిపోతా ఉంది, చాలా భయం వస్తూ ఉంది. చూస్తున్నారుగా జరిగే అనర్థాలన్నీ, ఎన్ని ఘోరాలు, ఎంత భయంకరమైన స్థితి, ఎంత మరణాలు ఎక్కువైపోయాయి. ఇటువంటి దుర్దినాల్లో ప్రభు నిన్ను కాపాడడానికి సమర్థత కలిగిన దేవుణ్ణి నువ్వు ఎన్నుకున్నావు. ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు. ఆయనే నిన్ను కృప చూపి నీ ఆశను ఇంకా పెంపొందింపజేసి నడిపిస్తా ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. దేవునికి స్తుతి కలుగును గాక. ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించే దేవుడు, అక్కడ నిన్ను నడిపించే దేవుడు, అందరికీ కనిపించేలా నిన్ను ఎత్తైన స్థలంలో కూర్చుండబెట్టే దేవుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. చూడండి, ఆయన ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కించే దేవుడు, అందరికి కనిపించే విధంగా చేసే దేవుడు. చూడండి, ఒక స్త్రీ అట పరిగెత్తుకుంటా దేవుని సన్నిధిలోకి వచ్చి ఏడుస్తా ఉంది, భయంకరంగా విలపిస్తా ఉంది, భయంకరంగా కన్నీరు గారుస్తా ఉంది. ఆమె పేరు హన్నా. ఎందుకు ఏడుస్తా ఉంది? పిల్లలు లేరయ్యా. ఈరోజు పిల్లలు లేకపోతే సమాజం ఎట్లా చూస్తుందంటే, పొద్దున్నే ముఖం ఎదురొచ్చినా కూడా నీ నీ ఫేస్ మాకెందుకు చూపించావు, ఈరోజు అంతా మా కష్టాలు అన్నట్లుగా ఆ రోజుల్లో మహా ఏడిపించేవారు. ఈ రోజుల్లో కూడా అలాగే ఉందనుకోండి. కానీ ఆ స్థితిని మార్చి, నా స్థితిని మార్చు ప్రభా, పిల్లలు నాకు నాకు గనక నువ్వు మగపిల్లిస్తే ఆ మగపిల్లాన్ని మళ్ళీ నీ సేవక ఇస్తాను. అద్భుతమైన ఒక తీర్మానం ఆమె అక్కడ చేసుకున్నట్టుగా మనం చూస్తాం. చూడండి, దేవుడు ఆమె గర్భం తెరిచాడు. సమూయేలును, ప్రవక్త అయిన సమూయేలును ఆమెకు కుమారుడిగా ఇచ్చాడు. ఆమె చెప్పిన మాట ప్రకారం వెంటనే పాలు విడిచిన తర్వాత తీసుకొచ్చి దేవుని సన్నిధిలో వదిలిపెట్టి, ఆమె చేసిన తీర్మానం ప్రకారం దేవుడు ఆమెకు చేశాడు కాబట్టి, ఆమె తీర్మానం ప్రకారం చేసింది కాబట్టి దేవుడు ఆమె యందు సంతోషించాడు. ఆమెను సంతోషించి మరలా ఐదుగురు సంతానాన్ని ఆమెకు ఇస్తాడు. చూడండి, మన జీవితంలో కూడా ఏదైనా జరగకపోయినప్పుడు, ఏదైనా ఆగిపోయినప్పుడు, ఏదైనా సమస్యగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు మొక్కుబడి చేసుకోగలిగితే, దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం నువ్వు చేసుకోగలిగితే ఆగిపోయిన కార్యములను మరలా మరలా నిర్మించగలడు, మరలా జరిగించగలడు. మరలా అవి ఆ కట్టు మళ్ళీ ఆ ముడి తీసేసి అవి మళ్ళా నీ మీద కుమ్మరించగలడు. ఆయన అద్భుతం చేసే దేవుడు కదా. నీ తీర్మానం బట్టి, నీ ప్రవర్తన బట్టి, నువ్వు చేసుకున్నావు చూడు ఆ మొక్కుబండి బట్టి నీ జీవితంలో అద్భుతం చేసే దేవుడు. ఇప్పుడు ఆమెను అందరికీ తెలిసిపోయింది, ముందు ఎవరికి తెలియదు. ఆమె ప్రవక్త కలిగిన సమూయేలు ప్రవక్త అమ్మ అంటున్నారు ఇప్పుడు అందరూ. ఆమె ముందే ఇచ్చేస్తుంటే ఆమె పేరు మనకు బైబిల్లో వచ్చేదా? ఇప్పుడు ఆమె గురించి మనం మాట్లాడుకునే వాళ్ళమా? ఆమె ఎంతో ఓర్పు కలిగి దేవుని సన్నిధిలో తీసుకున్న ఒక తీర్మానం ద్వారా దేవుడు అద్భుతం చేశాడు కాబట్టి ఇప్పుడు హన్నా అంటే బైబిల్లో మరి ఒక స్పెషల్, ఒక స్పెషల్ ప్రభు నీ జీవితంలో చేయాలంటే ప్రభు సన్నిధిలో నీ తీర్మానం బట్టి, నీ మొక్కుబడి బట్టి దేవుడు అద్భుత కార్యము చేస్తాడు. ఈరోజు విరిగిపోయిన స్థితిలో ఉన్నావా? నలిగిపోయిన స్థితిలో ఉన్నావా? ఎంతో మంది నిన్ను సూటిపోటి మాటలతో బాధిస్తా ఉన్నారా? ఎంతో మంది నిన్ను గాయపరుస్తా ఉన్నారా? ఒక్కటే, ప్రభు సన్నిధిలో ఆ నీ బాధ నీ హృదయాన్ని కుమ్మరించు. నీ జీవితంలో ఏంటి ప్రభా, ఈ స్థితిని నేను భరించలేకపోతున్నాను, ఈ మాటలు నేను తట్టుకోలేకపోతున్నానని దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించి ఒక అద్భుతమైన మొక్కుబడి, ఒక అద్భుతమైన తీర్మానం నీ హృదయంలో జరిగించగలిగితే దేవుడు చేసే అద్భుతాలను చూడబోతున్నావు. దేవుడు నీ మీద కురిపించే ఆశీర్వాదాలను చూడబోతున్నావు. అవునండి, జరగలేదా కార్యం? ఆగిపోయిందా? ఎన్నో సంవత్సరాల నుంచి అలాగే చూస్తా ఉందా? అయితే ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం, ఈ మాట ప్రకారం ఒక మొక్కుబడి దేవుని సన్నిధిలో నువ్వు చేసుకో. తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు ప్రభు జరిగించబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడబోతున్నావు, గొప్ప అద్భుతం నువ్వు చూడబోతున్నావు. అలాంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని ఆయన దీవించి వాక్య ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు అన్నా చేసుకున్న తీర్మానం, అన్నా చేసుకున్న మొక్కుబడి వలె ప్రతి బిడ్డలు అలాగ చేసుకుంటకే సహాయం చేయండి. వారి జీవితాలు కూడా అద్భుతం వారు చూడాలి, గొప్ప ఆశీర్వాదం చూడాలి, గొప్ప మేలులు చూడాలి. ఉన్నత స్థలములపైకి హన్నాని ఎలా ఎక్కించాడు అలాగ ప్రతి వారిని నువ్వు ఎక్కించే దేవుడు, ఘనపరిచే దేవుడు. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఘనపరిచి మహిమపరచును గాక. ఆమేన్.